ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమునందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. 101వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే జీవితంలో కలుగుచున్న శ్రమలు మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. అయితే దేవుని మీద ఉంచిన నమ్మకము మనలను ధైర్యపరుస్తుంది గనక దేవుని వైపు చూస్తూ ముందుకు సాగిపోవాలి. దేవుడు తన బలము చేత మనల్ని నడిపిస్తాడు. ప్రియులారా, రాజ్యాంగం యొక్క ప్రధాన లక్షణం ఈ దేశ పౌరులందరికీ పూర్తి స్థాయిలో జీవితానికి కావలసిన హక్కులను నిర్ధారిస్తుంది. దేవుని చేత ఏర్పరచబడిన నమ్మకమైన ప్రభుత్వము ప్రజల ఎడల పూర్తి బాధ్యతతో ఈ హక్కులను కాపాడుతుంది. మన దేశానికి రాజ్యాంగము వచ్చి చాలా సంవత్సరాలైంది. రాజకీయ స్వేచ్ఛ వచ్చి మన దేశము స్వయం పరిపాలన చేస్తున్నను దేశములో సాతాను మోసకరమైన పరిస్థితుల వలన సగటు మనిషి నిజ జీవితంలో స్వేచ్ఛను పొందుకోలేకపోతున్నాడు. అపవాది అదృశ్య శక్తులు, మూఢనమ్మకాలు, అవినీతి, లంచగొండితనము మొదలగు సాతాను దుష్ట ప్రభావమునకు లోనై మనుషులు ప్రభుత్వం ఇచ్చిన హక్కులను స్వేచ్ఛగా అనుభవించలేకపోతున్నారు. చివరకు క్రైస్తవులు కూడా ఏదో ఒక బంధకాలలో నలిగిపోతున్నారు. ఆత్మలో స్వేచ్ఛ హక్కులు లేక నశించిపోతున్నారు. అయితే దేవుని వాక్యము ఈ విధముగా సెలవిచ్చినది, దేశములో నమ్మకస్తులైన పరిపాలకుల ఏర్పాటు వలన మోసపూరితమైన కార్యములు దేశములో ఉండవని ప్రభు సెలవిచ్చినాడు. అపవాది మోసక్రియలు లయపరిచి నిన్ను కాపాడుటకే నమ్మకస్తుడైన యేసు ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, రాజైన దావీదు తన దగ్గర ఉన్నవారు, తన చుట్టూ ఉన్నవారు నమ్మకస్తులై ఉండాలని కోరుకున్నాడు. దోషము లేకుండా నిర్దోషముగా జీవిస్తున్నవారు తన దగ్గర ఉండి, తన చుట్టూ ఉండి పరిచర్య చేయాలని కోరుకున్నాడు. నా చుట్టూ బలము కలిగిన వారు ఉండాలని, లేకపోతే కండలు కలిగిన వారు ఉండాలని, లేకపోతే ఎత్తు కలిగిన వారు ఉండాలని దావీదు కోరుకోలేదు. నమ్మకమైన వారు కావాలని కోరుకున్నాడు. దోషము లేని వారు, యథార్థ హృదయం కలిగిన వారు కావాలని కోరుకున్నాడు. అవును ప్రియులారా, ఎవరైనా ఉద్యోగ స్థలములలో కానీ, వ్యాపారములో కానీ, పనిచేసే చోట కానీ, ఇంకా ఆయా స్థలములలో నమ్మకమైన వారు కావాలని కోరుకుంటాము కదా. నమ్మకమైన వారు ఉంటే నిర్భయముగా వారికి ఏదైనా మనము అప్పగించగలుగుతాం. మోసపు హృదయము, అక్రమముగా జీవిస్తున్న వారికి మనము ఏది అప్పగించము కదా. మనకు నమ్మకమైన వారు కావాలని కోరుకుంటాం. ప్రియులారా, సాధారణముగా మనుషులమైన మనము మన దగ్గర పనిచేయడానికో, లేక పరిచర్య చేయడానికో, లేక బాధ్యతలను అప్పగించేదానికో నమ్మకమైన వారికే మనము అప్పగించాలని కోరుకున్నట్లయితే, మరి దేవునికి నమ్మకమైన వారు కావాలని ఆయనకు కోరిక ఉండదా? కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి నమ్మకమైన వారు కావాలి. ఆయన నమ్మకమైన వారి కోసమే ఈ రాత్రి ఎదురు చూస్తున్నాడు. నమ్మకమైన వారికే పరలోక రాజ్యమును సిద్ధపరిచాడు. నమ్మకమైన వారికే బాధ్యతలను అప్పగిస్తాడు. దేవునితో జీవించడానికి నమ్మకమైన వారు ఎంతో అవసరము. ఆయన పరిచర్య చేయడానికి నమ్మకమైన వారు ఎంతో అవసరము. ఆయన పని చేయడానికి నమ్మకమైన వారు ఎంతో అవసరము. సంఘములో నమ్మకమైన వారు ఉండడము ఎంతో అవసరము. ఈ దినములలో దేవునికి నమ్మకముగా బ్రతుకుచున్న వారు చాలా తక్కువగా కనబడుచున్నారు. ప్రార్థన చేస్తూ ఉంటారు. మోసాలు, అక్రమాలు, అన్యాయాలు, అబద్ధాలు, అసూయలు, లంచగొండితనము, వ్యభిచారము, త్రాగుడు, జూదము, ఇంకా అనేకమైన వాటిని కలిగి జీవిస్తూనే ఉన్నారు. ఇలాంటి వారిని చూసి దేవుడు తన బాధను వ్యక్తపరుస్తున్నాడు. అయ్యో, ఎందుకని నా ఎదుట నమ్మకమైన జీవితమును జీవించలేకపోతున్నారు అని దేవుడు కన్నీళ్లు విడుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మోసము చేసేది, అన్యాయము చేసేది, వ్యభిచారము చేసేది, అక్రమాలు చేసేది ఎవరికి కనబడకుండా చేశాము అని మనం అనుకుంటాము. కానీ మనం ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నామో అన్నీ ఆయనకు బాగా తెలుసు. అన్నీ ఆయన చూస్తూనే ఉన్నాడు. ఆయన కన్నుల నుండి మనము తప్పించుకొని ఎక్కడికి పారిపోలేమని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు గుర్తుంచుకోవాలి. నమ్మకముగా ఉన్నట్లే కనబడతారు, లోపల చెడు బుద్ధిని కలిగి జీవిస్తూ ఉంటారు. అతడు నా ఇంటంతటిలో నమ్మకమైన వాడు అన్న వచనము ప్రకారము మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడే సాక్ష్యమిస్తున్నాడు. మన గురించి మన సాక్ష్యము చెప్పుకోవడము కాదు, మన గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చేటట్లు బ్రతకాలి. మనము దేవుణ్ణి నమ్మడము గొప్ప కాదు, కానీ మనలను దేవుడు నమ్మడము గొప్ప. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దయ్యములు దేవునిని నమ్ముచున్నాయి. ఇక నమ్మడములో పెద్ద గొప్ప ఏముంది? అందుకే మన గురించి దేవుడు సాక్ష్యము చెప్పాలి. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము నమ్మకముగా జీవించగలుగుతున్నామా? భార్య భర్త దగ్గర, అలాగే భర్త భార్య దగ్గర, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర, అలాగే తల్లిదండ్రులు పిల్లల దగ్గర ధనము సంపాదించడంలో, ప్రార్థనకు వెళ్ళడములో, దశమ భాగము ఇవ్వడములో, ప్రార్థించుటలో, ఆత్మీయముగా జీవించుటలో, వ్యాపార స్థలములలో, పరిచర్య విషయములో, విశ్వాస జీవితములో, ఇంకా అనేక విషయములలో నమ్మకస్తులముగా జీవించున్నామా లేదా అని మనకై మనము ఈ రాత్రి ప్రశ్నించుకుందాం. నమ్మకస్తులే పరలోక రాజ్యములో ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతముల మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు అని రాయబడినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నేను జీవించగలిగి దేవుని కొరకు బ్రతికితే ఎంత బాగుంటుంది. ఇలా లేకపోతే మన ఆత్మ నరకానికే కదా.
నరకమునకు వెళ్ళే భక్తి మనకు అవసరమా? ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మనము ఆలోచించుకుందాం, సరిచేయబడదాం, ప్రభు కొరకు నమ్మకమైన వారిగా బ్రతుకుదాం. అలాంటి జీవితము జీవించలాగున అట్టి కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రోజంతా మాకు తోడుగా ఉండి నడిపించిన మీ ప్రేమను బట్టి మీకే స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి విశ్వాసములో బలహీనులైన వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి విశ్వాసాన్ని బలపరచండి నాయన. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వెంటాడుతున్నప్పుడు, శ్రమల గుండా ప్రయాణిస్తున్నప్పుడు విచక్షణ కోల్పోయి మిమ్మల్నే ప్రశ్నించి నిందించి అపవాది శోధనకు లొంగిపోతున్నారు. ప్రభువా, నాకే దేవుడు ఎందుకు కష్టాలు పెట్టాడు అనుకునే అజ్ఞానాన్ని వారిలో తొలగించి నా కష్టాలలో నా దేవుడు తోడుగా ఉంటారు అన్న విశ్వాసాన్ని వారిలో పుట్టించండి. ప్రభువా, పరిశుద్ధ లేఖన భాగములో దృష్టాంతాలుగా రాయబడిన అనేక మంది పరిశుద్ధ విశ్వాసుల జీవితమును మాదిరిగా తీసుకొని వారిలోని సహనాన్ని, ఓర్పును, విశ్వాసాన్ని, పరిశుద్ధతను మాలోను పెంపొందించుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, నేను అడిగింది దేవుడు ఇచ్చేయాలి అనే తత్వము కాకుండా అడిగింది పొందుకునే పరిశుద్ధత, విశ్వాసము కలిగి ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ప్రభువా, ఏ స్థితిలోనూ మాలోని విశ్వాసము వీగిపోకుండా, అపవాది కలిగించు అవమానాలకు లొంగిపోకుండా మమ్మల్ని బలపరచండి తండ్రి. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువన్నారు కదా ప్రభువా. మీ మహిమను చూసేటటువంటి పరిపూర్ణ విశ్వాసాన్ని మాలో పుట్టించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తిగా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలందరూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయుచుండగా వాటన్నిటినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వాటన్నిటినీ మీరు స్వీకరించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైన లోటును తీసివేసి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.